Welcome to Vyoma current affairs today. ఈ క్లాస్లో ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంశానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా సమగ్రంగా తెలుసుకుందాం. ఈ పర్టికులర్ అంశంలో మనకు జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, అదేవిధంగా రాజ్యాంగం సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ప్రస్తుతం ఇది కరెంట్ అఫైర్స్ లో భాగంగా మనకు వార్తల్లో ఉంది. ఎందుకు వార్తల్లో ఉంది అన్న అంశాన్ని ఆ కోణాన్ని చూస్తాం. అండ్ జిఎస్ లో భాగంగా మనము దీనికి సంబంధించిన ఆర్టికల్స్, అదేవిధంగా దీనికి సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పు చూస్తాం. అదేవిధంగా జీకే అంశాలు అంటే లైక్ ఈ ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లో భాగంగా మొట్టమొదటిసారిగా డిస్క్వాలిఫై అయిన ఎంపీ ఎవరు, ఇట్లాంటి అంశాలు, జీకేకి సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా చూస్తాం. మనం కరెంట్ అఫైర్స్ పర్స్పెక్టివే ఇలా సమగ్ర అన్ని కోణాల్లో స్పృశించేలా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లాభదాయకమైన పదవులు, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని అంటాం దీన్ని. ఏంటి ఈ అంశము అంటే మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ 102A, ఇది స్మాల్ ఏ గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఆర్టికల్ 191 స్మాల్ ఏ, ఓకే, ఇవి రెండు కూడా స్మాల్ ఏలే. ఈ ఆర్టికల్స్ ప్రకారం article 102 clause 1 clause A, article 191 clause 1 clause ఏల ప్రకారము ఎంపీ లేదా ఏదైనా ఎమ్మెల్యే శాసనసభ్యుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన లాభదాయకమైన పదవులను నిర్వహించరాదు అని స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. సో ఏ ఏ ఆర్టికల్స్ అంటే ఆర్టికల్ 102, అదేవిధంగా ఆర్టికల్ 191. అండ్ ఈ వీక్ లో మనకు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ చర్చలోకి రావడం రెండోసారి. మనం 3 or 4 days back article 32 కూడా డిస్కస్ చేసాం. అది ఆర్టికల్ 32 మనకి ప్రస్తుతం న్యూస్ లో ఉంది. మన రిట్స్ ఇచ్చే అధికారం సుప్రీంకోర్టుకు ఆర్టికల్ 32 ప్రకారం ఉంది. సో now ఇక్కడ మీకు ఒక చిన్న లాజిక్ చెప్తాను. ఆర్టికల్ 72 నుంచి ఆర్టికల్ 105 వరకు బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 72 నుంచి ఆర్టికల్ 105 వరకు ఎగ్జాక్ట్ గా మనం 89 యాడ్ చేస్తే రాష్ట్రానికి సంబంధించిన ఆర్టికల్స్ అనేవి వస్తాయి. అయితే ఇది అన్ని ఆర్టికల్స్ కు వర్తించదు, కొన్నిటికి ఇది మినహాయింపు ఉంటుంది. కానీ మాక్సిమం మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే ఇంపార్టెంటో వాటికి 72 నుంచి 105 వరకు 89 యాడ్ చేస్తే రిలవెన్స్ గా ఉండే రాష్ట్రానికి సంబంధించిన అంశాలనే వస్తాయి. మీకు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఫస్ట్ ఆర్టికల్ 72 ప్రకారము రాష్ట్రపతికి క్షమాభిక్ష అధికారం ఉంటుంది. అండ్ దీనికి 89 కలిపితే మనకు 161 వస్తుంది. గవర్నర్ కు ఆర్టికల్ 161 ప్రకారం క్షమాభిక్ష అధికారం ఉంటుంది. కేంద్ర స్థాయిలో మనకు రాజ్యాధినేత రాష్ట్రపతి అయితే రాష్ట్ర స్థాయిలో రాజ్యాధినేత గవర్నర్. సో రాష్ట్రపతికి 72 ప్రకారం ఏవైతే అధికారాలు ఉన్నాయో ఆర్టికల్ 161 ప్రకారం గవర్నర్ కు కూడా అవే అధికారాలు ఉన్నాయి. మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఆర్టికల్ 76 ప్రకారం మనకు అటార్నీ జనరల్ ఉంటారు. అటార్నీ జనరల్ సో భారతదేశపు మొట్టమొదటి న్యాయ అధికారి ఆయన. దీనికి మనకు 89 కలిపితే సో 165 అనేది వస్తుంది అనమాట. ఓకే, సో 165 ప్రకారం మనకు అదే రిలవెన్స్ అధికారి రాష్ట్ర స్థాయిలో ఉంటారు. రైట్. సో ఈ విధంగా మనకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు ఇస్తాను. ఆర్టికల్ 105 ఉంది. సో ఆర్టికల్ 105 ప్రకారం, ఆర్టికల్ 105 ప్రకారము మనకు ఎంపీలకు పార్లమెంట్ లో మాట్లాడే స్వేచ్ఛ ఉంటుందన్నమాట. అండ్ ఎంపీలు పార్లమెంట్ లో తాము మాట్లాడే మాటల కానీ తమ చర్యల కానీ ఏ కోర్టులో జవాబుదారీగా ఉండరు. సో ఇది ఒక ప్రివిలేజ్ గా చెప్పుకోవచ్చు మనం పార్లమెంట్ సభ్యులకు. 89 మనకు ఎగ్జాక్ట్ గా యాడ్ చేస్తే 194 వస్తుంది. ఇదే హక్కు ఎమ్మెల్యేలకు కూడా ఉంటుంది. ఎమ్మెల్యేలు శాసనసభలో వాళ్ళు చేసే వ్యాఖ్యలకు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ ఏ కోర్టుకు కూడా జవాబుదారీగా ఉండదు. ఎమ్మెల్యేలకు ఉండే ప్రివిలేజ్. ఇక్కడ కూడా చూడండి, మనకు article 102 clause 1 clause A at the same time 89 కలిపితే article 191 clause 1 clause A. So మనకు రాజ్యాంగంలో చాలా మేరకు ఆర్టికల్స్ కేంద్ర స్థాయిలో నేర్చుకుంటే రాష్ట్ర స్థాయిలో వచ్చేస్తాయి. కొన్ని సందర్భాల్లో 89 యాడ్ చేయాలి, కొన్ని సందర్భాల్లో 90 యాడ్ చేయాలి. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడల్లా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు మనకు ఈ అంశంలోకి వచ్చేద్దాం. Article 102 clause 1 clause A, article 191 clause 1 clause A ప్రకారం ఎంపీ లేదా శాసనసభ్యుడు ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లేదా లాభదాయకమైన పదవిలో ఉండరాదు. ఇది మనకు అంశం. ఈ అంశాన్ని మనం ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నామనంటే బ్రిటిష్ పార్లమెంట్ నుంచి తీసుకున్నాం. బ్రిటిష్ పార్లమెంట్ లో అప్పుడు నాటి బ్రిటిష్ లో English act of settlement 1701 అని ఒకటి చేశారు. ఇది బ్రిటిష్ కు వర్తిస్తుంది, ఇది భారతదేశానికి సంబంధించింది కాదు, అది బ్రిటిష్ కు మాత్రమే వర్తించేది. ఆ బ్రిటిష్ కు వర్తించే ఇంగ్లీష్ యాక్ట్ ఆఫ్ సెటిల్మెంట్ 1701 లో ఏదైతే ప్రొవిజన్ ఉందో ఆ ప్రొవిజన్ ని బ్రిటిష్ పార్లమెంట్ తీసుకుంటే బ్రిటిష్ పార్లమెంట్ నుంచి మనం దాన్ని తీసుకున్నాము. అండ్ భారత రాజ్యాంగానికి సింగిల్ లార్జెస్ట్ సోర్స్ మనకు 1935 కాన్స్టిట్యూషన్. ఆ తర్వాత బ్రిటిష్ పార్లమెంట్ నుంచే మనం ఎక్కువగా తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే బ్రిటిష్ లో లిఖితపూర్వక రాజ్యాంగం అన్నది లేదు. రైట్. సో ఓకే, అండ్ ముందుకు వెళ్దాం ఇంకా ఈ అంశానికి సంబంధించి. ఇప్పుడు ఎందుకు వార్తల్లో ఉంది ఈ అంశము? ఓకే, సో మనం ఏ అంశం చదువుతున్నా కూడా కరెంట్ అఫైర్స్ లెవెన్స్ ఏంటో తెలుసుకోవాలి, దానికి సంబంధించిన జిఎస్ అంశాలు, దానికి సంబంధించిన జీకే అంశాలు. ఇప్పుడు ఇది ఎందుకు వార్తల్లో ఉందంటే ఒక ఎంపీ ఒక విశ్వవిద్యాలయంలో బోధనను చేయవచ్చా లేదా, సో అలా బోధన చేయడం అనేది లాభదాయకమైన పదవిలో భాగమా కాదా అన్న అంశాన్ని ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ చర్చిస్తుందన్నమాట. మరి ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఎవరు నేతృత్వం వహిస్తున్నారంటే సత్యపాల్ సింగ్, బీజేపీ ఎంపీ సత్యపాల్ సింగ్ నేతృత్వం వహిస్తూ ఉన్నారు.
ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ అంశాన్ని పరిశీలిస్తుంది. ఏ అంశం అది? ఒక ఎంపీ లేదా ఎమ్మెల్యే యూనివర్సిటీలో బోధన చేయవచ్చా లేదా, రైట్? సో ఎందుకు అని అంటే మనకి ఇప్పుడు రాజ్యసభ మెంబర్స్ ఉన్నారు. ఆర్జేడి పార్టీకి చెందిన మనోజ్ కే ఝా, మనోజ్ కే ఝా. అదేవిధంగా బీజేపీకి చెందిన ఎంపీ ఒకరున్నారు రాజ్యసభ సభ్యులు, రాకేష్ కుమార్ సిన్హా, రాకేష్ కుమార్ సిన్హా, రాకేష్ కుమార్ సిన్హా. అదేవిధంగా మనకు లోక్సభ ఎంపీ ఉన్నారు మనకు సుకాంత మజుందార్, సుకాంత మజుందార్. సో వీళ్ళందరూ కూడా అకాడమిషియన్స్, ఫుల్ టైం ఫ్యాకల్టీస్ గా ఉన్నారు, ఫుల్ టైం అకాడమిషియన్స్. మరి వీళ్ళు యూనివర్సిటీల్లో బోధన చేస్తే లాభదాయకమైన పదవి కిందికి వస్తుందా రాదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎవరు చర్చిస్తున్నారు? Joint parliamentary committee. దానికి ఎవరు నేతృత్వం వహిస్తున్నారు? సత్యపాల్ సింగ్ నేతృత్వం వహిస్తూ ఉన్నారు. ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఇవన్నీ మనకు అర్థం కావాలి అని అంటే అసలు లాభదాయకమైన పదవి అంటే ఏంటి తెలుసుకోవాలి. సో ఒక శాసనసభ్యుడు లేదా పార్లమెంట్ సభ్యుడు ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో ఉంటూ దాని నుంచి ప్రయోజనాలు పొందితే దాన్ని ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని అంటారు. అంటే శాలరీ అన్నమాట. శాలరీ రూపంలో కానీ ఇంకే రూపంలో కానీ మనకు ఏ విధమైన లబ్ధి పొందినా కూడా దాన్ని ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని అంటారు. అయితే ఈ డెఫినేషన్ ని తర్వాత కాలంలో విస్తృతం చేశారు, అవి కూడా మనం చూద్దాం. సో ఈ విధంగా ఎవరైనా ఇలా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లో ఉంటే అతన్ని అనర్హుడిగా ప్రకటిస్తారు, right? So ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లో ఎవరైనా చేరితే చాలు అతన్ని అనర్హుడని ప్రకటించి తొలగిస్తారనమాట. అయితే ఒక కార్యాలయం లాభదాయకమైన పదవి కిందకు వస్తుందా లేదా అన్నది ఎవరు నిర్ణయిస్తారంటే పార్లమెంట్ అండ్ రాష్ట్ర శాసన వ్యవస్థ నిర్ణయిస్తాయి. అదేవిధంగా మినహాయింపును కూడా ఇవ్వచ్చు. ఏదైనా ఒక పార్లమెంట్ ఒక చట్టం ద్వారా ఒక ఆఫీస్ ని ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ నుంచి మినహాయింపుని ఇవ్వచ్చు. అంటే ఆ పదవిలో ఎంపీలు ఎమ్మెల్యేలు ఉండొచ్చు అనమాట. ఆ విధంగా మనకు నియమ నిబంధనలు అనేవి ఆ మేరకు ఉన్నాయి. సో మరి ఎందుకు ఇట్లా ఒక వ్యక్తి శాలరీ వచ్చే జాబ్ లో ఉండకూడదు? ఒక వ్యక్తి ఇన్ the sense like ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎందుకు ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ ఆ కార్యాలయంలో ఎందుకు కూర్చోకూడదు అని అంటే చట్టం మనకు ఓకే తెలిసిందే, భారత రాజ్యాంగం ప్రకారము శాసన వ్యవస్థ మనకు ఉంటుంది, శాసన వ్యవస్థ మనకు ఉంటుంది, కార్యనిర్వాహక వ్యవస్థ కూడా మనకు ఉంటుంది, కార్యనిర్వాహక వ్యవస్థ. సో దీన్ని మనం ఎగ్జిక్యూటివ్ అని అంటాం, ఈ శాసన వ్యవస్థని లెజిస్లేటివ్ అంటాం, అండ్ జ్యుడిషియరీ. ఏ ప్రజాస్వామ్యంలో అయినా మనకి ఈ మూడు వ్యవస్థలు ఉంటాయి. ఈ మూడు వ్యవస్థలు ఒకదాని పరిధిలో ఒకటి పనిచేయకుండా ఒకదానికొకటి సహకరించుకుంటూ పనిచేస్తాయి, Legislative, executive and judiciary. So శాసన వ్యవస్థ శాసనాలు చేస్తే కార్యనిర్వాహక వ్యవస్థ ఆ శాసనాలను అమలు చేయాలి. సో ఓకే, ఇక్కడ చూడండి, చట్టం చేసే వ్యక్తి అంటే శాసన వ్యవస్థలోని వ్యక్తి, అమలు చేసే వ్యక్తి అంటే ఎగ్జిక్యూటివ్. ఓకే, అమలు చేసేది ఒక్కరే అయితే ఇవి ఒకదానిపై ఒకరు ఓవర్లాప్ అవుతాయి, ప్రభావం చూపిస్తాయి. అలా ప్రభావం చూపకూడదు. శాసనం చేసే వ్యక్తి కేవలం శాసనం చేయడానికే పరిమితం కావాలి, అండ్ దాన్ని ఇంప్లిమెంట్ చేసే వ్యక్తి ఇంప్లిమెంటేషన్ కి మాత్రమే పరిమితం కావాలి. అలా ఉన్నప్పుడే స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోవచ్చు, ఒక వ్యవస్థపై ఇంకొక వ్యవస్థ ప్రభావం ఉండదు అని చెప్పి చెప్తారు. అయితే మనకి ఇక్కడ డౌట్ వస్తుంది, మరి మంత్రి మండలిని కార్యనిర్వాహక వ్యవస్థగా భావిస్తాం. మంత్రి మండలి భారతదేశం పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యాన్ని స్వీకరించింది. అంటే భారతదేశంలో ఎవరైనా సరే మంత్రి కావాలి అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక సభలో సభ్యులై ఉండాలి. ఇన్కేస్ సభ్యులు కాకుండా సదరు వ్యక్తులు మంత్రులు కానీ ప్రధానమంత్రి కానీ అయితే 6 నెలల్లో ఏదో ఒక సభకి ఎన్నిక కావాలి. ఆ నియమం మనకు తెలిసిందే. సో ఈ మరి మంత్రి మండలిని మనం కార్యనిర్వాహక అత్యున్నత వ్యవస్థగా చెప్తాం. ప్రధానమంత్రి నేతృత్వంలోని మంత్రి మండలి మనకు దేశంలో అత్యున్నతమైన కార్యనిర్వాహక మండలి. అక్కడ ఒకటి ఉంది కదంటే అక్కడ మినహాయింపునిచ్చారు, మంత్రి మండలిని మినహాయింపునిచ్చారు. ఎవరు మినహాయింపునిస్తారు? సేమ్ పార్లమెంట్ ఒక చట్టం ద్వారా లేదా శాసనసభ ఒక చట్టం ద్వారా ఏ కార్యాలయాలు ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి రావో మినహాయింపునిస్తారు. ఈ విధంగా మనకు మంత్రి మండలికి మినహాయింపు అనేది ఉంది. సో అట్లా వాళ్ళు అటు కార్యనిర్వాహక వ్యవస్థలో ఇటు శాసన వ్యవస్థలో కొనసాగుతారు. అండ్ మరి ఎందుకు ఈ పదే పదే మనకు చాలా సందర్భాల్లో వివాదం అవుతుంది. ఆ సందర్భాల్లో ఆ కేసులు కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఎందుకు అవుతుందంటే లాభదాయకమైన పదవి లేదా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అన్నదాన్ని రాజ్యాంగంలో ఎక్కడా నిర్వచించలేదు. సో మనకు ఇంతకుముందు చెప్పిన నేను ఆర్టికల్ 102లో కానీ ఆర్టికల్ 191లో కానీ ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లో ఉంటే డిస్క్వాలిఫై చేయాలని ఉంది, కానీ ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ఏంటి చెప్పలేదు. అదేవిధంగా మనకు లైక్ ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 ఉంది. ఓకే, పబ్లిక్ రిప్రజెంటేషన్ యాక్ట్ 1951, అందులో కూడా ఈ విషయాన్ని ఎక్కడ కూడా చర్చించలేరు. మరి ఎవరు చెప్తున్నారంటే కోర్టులే తమ తీర్పు ద్వారా ఇవి ఎప్పటికప్పుడు నిర్ణయిస్తూ వస్తున్నాయన్నమాట మనకు. సో ఏ కేసులో ఈ జడ్జిమెంట్ వచ్చింది మనకు అని అంటే Pradyut Bordoloi versus Swapan Ray. Pradyut Bordoloi versus Swapan Ray బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ కేసు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రద్యుత్ బోర్డోలోయ్ వర్సెస్ స్వపన్ రే 2001కి సంబంధించిన కేసు ఇది. సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పు చెప్పి ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ఏంటి, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ఏంటి అని చెప్పి కొన్ని ప్రతిపాదనలు చేసింది. ఆ లక్షణాలుండే కార్యాలయాలన్నీ కూడా మనకు ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లో భాగంగా వస్తాయి. సో ఏ కేసు ఇది అంటే ప్రద్యుత్ బోర్డోరాయ్ వర్సెస్ స్వపన్ రే. మన గ్రూప్ లెవెల్ ఎగ్జామినేషన్ కి కేసెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రాజ్యాంగానికి సంబంధించిన ఏ అంశం వచ్చినా సరే దానికి సంబంధించిన కేసును ఖచ్చితంగా ఆస్పిరెంట్స్ కలెక్ట్ చేసుకుని తీరాల్సిందే. సో ప్రద్యుత్ బోర్డోలాయ్ వర్సెస్ స్వపన్ రే కేసులో సుప్రీంకోర్టు కొన్ని ప్రతిపాదన చేసింది, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ఏంటి అని చెప్పి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. సో ఒకటి, ఏదైనా కార్యాలయంలో అధికారుల నియామకం, తొలగింపు, విధి నిర్వహణ మొత్తం ప్రభుత్వమే నియంత్రిస్తుంటే అది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్. మీకు ఎగ్జాంపుల్ నీతి ఆయోగ్. సో నీతి ఆయోగ్ లో మనకు వైస్ చైర్మన్ ఎవరు నియమిస్తారు? ప్రభుత్వం నియమిస్తుంది. సో ప్రభుత్వమే నియమిస్తుంది, అవసరమైతే వాళ్ళను ప్రభుత్వమే తొలగిస్తుంది. ఓకే, సో నియామకం, తొలగింపు, విధి నిర్వహణ మొత్తము ప్రభుత్వమే నియంత్రిస్తుంటుంది. సో అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆ ఆఫీసులలో ఉండడానికి వీల్లేదు. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ గా ఒక ఎంపీని నేను నియమిస్తా అంటే కుదరదు, ఎందుకంటే నీతి ఆయోగ్ అనేది అది ఒక థింక్ ట్యాంక్ బాడీ. కానీ నియామకం, తొలగింపు, విధి నిర్వహణ అంతా కూడా ప్రభుత్వమే చేస్తుంది. అంటే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అనేది వస్తుంది. ఆ పొజిషన్ లో శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ రెండింటికి ఒకే వ్యక్తిని ఎంపిక చేయరాదన్నమాట. సో అట్లా మీరు ఈజీగా నీతి ఆయోగ్ ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. ఏదైనా కార్యాలయంలో అధికార నియామకం, తొలగింపు, విధి నిర్వహణ మొత్తం ప్రభుత్వమే చేస్తుంటే అలాంటి ఓకే వాటిల్లో అలాంటి వాటిని మనం లాభదాయకమైన పదవిగా చెప్తాము. సో రెండో లక్షణం ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు, ఆ కార్యాలయానికి పారితోషికం లేదా ప్రతిఫలం లేదా వేతనం కేటాయింపు ఏవైనా ఉన్నా సరే అది లాభదాయకమైన పదవి కిందికి వస్తుంది. ఆ పదవి అన్నది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి ఆ పదవి వస్తుంది. రైట్. అండ్ నెక్స్ట్, కార్యాలయం ఉన్న చోట ప్రభుత్వాధికారం ఉందా లేదా అన్న అంశం పరిశీలన. అంటే ఏదైతే ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ ద్రవ్యం విడుదల చేసే అధికారం కానీ, భూ కేటాయింపు కానీ, లైసెన్స్ ఇవ్వడాలు, లైక్ ఓకే ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీ ఆఫీసులు పరిశీలించాలి మనం. అక్కడ వాళ్ళు భూ కేటాయింపుల అధికారము, లైసెన్సులు ఇచ్చే అధికారం, ఇట్లాంటివన్నీ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మరి ఎవరైనా ఎంపీ ఉంటే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కింద పరిగణిస్తారు. ఎందుకు అలా? లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఎంపీ ఉన్నారు, మరి ఆ ఎంపీ తన బినామీ పేరుతోటో లేదా తన కుటుంబానికి సంబంధించిన వాళ్లకు ఏదో భూ కేటాయించాలి అని అనుకున్నారు. ఇప్పుడు అదే ఎంపీ అక్కడ అధికారిగా అలా కేటాయించే అధికారిగా ఉన్నప్పుడు మరి తన వాళ్లకు అనుకూలంగా నిర్ణయాన్ని తీసుకుంటారు. కాబట్టి అక్కడ ఇక్కడ ఒక వ్యక్తి ఉండరాదు. సో ఇలా ఉండకపోతేనే ప్రజాస్వామ్యం అన్నది మనకు మనగలుగుతుంది, సరైన నిర్ణయాలని తీసుకోగలుగుతారు అని చెప్పి ఓకే ఈ ఈ విధంగా నిబంధనలు మనకు సుప్రీంకోర్టు సూచించింది. రైట్. సో ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. అండ్ ఓకే, ఇప్పటి వరకు ఏమేమి వివాదాలు ఉన్నాయి ఈ ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కి సంబంధించి. సో అది చూసే ముందు ఆస్పిరెంట్స్ అందరికి కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇదే విధంగా ప్రతి అంశాన్ని current affairs plus general studies plus GK కోణంలో చర్చిస్తూ ఉన్నాం. అండ్ ఈ ఆర్టికల్ గురించి నేను చర్చించేటప్పుడు ఈజీగా గుర్తుపెట్టుకునే మీకు సింపుల్ గా కూడా ఒకటి చెప్పాను, +89 రూల్. మనకు +90 రూల్ కొన్ని ఉన్నాయి, +100 రూల్ కొన్ని ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏ రూల్స్ వస్తాయని చెప్పి మన ఇన్ కోర్స్ లో భాగంగా అన్ని కూడా ఆస్పిరెంట్స్ కి, వ్యోమ ఆస్పిరెంట్స్ కి టీచ్ చేస్తూ ఉన్నాము. సో 99 రూపీస్ కి, కేవలం 99 రూపీస్ కి ప్రతి మంత్ కరెంట్ అఫైర్స్ వ్యోమ అందిస్తూ ఉంది. సో నవంబర్ మంత్ కి సంబంధించిన 99 రూపీస్ పే చేయడం ద్వారా July, August, September current affairs కూడా ఫ్రీగా పొందొచ్చు. ఇవన్నీ కూడా క్లాసెస్ రూపంలో, వీడియో క్లాసెస్ రూపంలో మీకు అందుబాటులో ఉన్నాయి. అండ్ నవంబర్ మంత్ నుంచి మేము PDF కూడా ఆస్పిరెంట్స్ కి అందిస్తూ ఉన్నాము. సో రెడీ రీకాన్ గా అది ఇక్కడ మీకు నేను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో చూపాను, ఏంటి అంశము, ఎందుకు ఈ వివాదం. అదే విధంగా మీకు యాజ్ it is గా PDF అనేది వస్తుంది. ఇక్కడ టీచ్ చేసే అంశాలన్నీ కూడా PDF లో మీకు భాగంగా వస్తాయి, రెడీ రీకాన్ గా మీకు ఉపయోగపడుతుంది. అండ్ వీటితో పాటు మెమరీ టెక్నిక్స్ కూడా ఆస్పిరెంట్స్ కి అందిస్తూ ఉన్నాము. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే ఆస్పిరెంట్స్ ఉంటే vyoma online education యాప్ ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుని క్లాస్ అన్ని వీక్షించవచ్చు. నవంబర్ 20th వరకు క్లాసెస్ అన్ని అప్లోడ్ అయిపోయి ఉన్నాయి, మీరు చూడడమే ఆలస్యం. ఏ అంశమైనా సరే క్షుణ్ణంగా మనము జీకే, అదేవిధంగా general studies and current affairs ఈ మూడు కోణాలని కూడా మేము చర్చిస్తూ ఉన్నాం. National, international, bilateral, economy, science and technology and persons in news అన్ని అంశాలను కూడా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వీటిని కూడా విస్తృతంగా మేము మా కరెంట్ అఫైర్స్ లో కవర్ చేస్తూ ఉన్నాం. సో రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు త్వరలో విడుదల చేయనున్న నోటిఫికేషన్లకు మిమ్మల్ని సమాయత్తనం చేసే ప్రయత్నంలో భాగంగా వీక్యాట్ మీకు ఈ కోర్సును అందిస్తుంది. రైట్, నెక్స్ట్ ఇప్పటి వరకు ఈ వివాదాలు ఏమున్నాయో మనం ఒక్కసారి చూద్దాము. So okay, Jaya Bachchan. Okay, Jaya Bachchan ఈమె ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధనలో భాగంగా అనర్హతను ఎదుర్కొన్న మొట్టమొదటి ఎంపీ. చాలా చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి అనగానే మనకు గుర్తుకు రావాలన్నమాట. సో డిస్క్వాలిఫై అయ్యారు. ఆమె UP film development federation chairperson గా నియామకమయ్యారు. సో ఆ విధంగా ఆమె నియామకమయ్యి అండ్ అది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందగా పరిగణించారు. దీంతో అనర్హత ఆమె పైన పడింది. అండ్ ఓకే, ఇది మనకు ఇంపార్టెంట్, ఇప్పుడు న్యూస్ లో ఉంది కాబట్టి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది. భారతదేశంలో ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లో భాగంగా అనర్హతకు గురైన మొట్టమొదటి ఎంపీ ఎవరు అని అడగవచ్చు, జయా బచ్చన్. అండ్ ఆ తర్వాత ఈ వివాదం రైట్? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ పైన కూడా ఈ వివాదం అనేది వచ్చింది. సో ఎలా అనంటే ఆమె నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్పర్సన్ గా నియామకమయ్యారు. 2004లో మనకు యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అండ్ ఆ యూపీఏ ప్రభుత్వం నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ ఒక కౌన్సిల్ ఏర్పాటు చేసింది. దానికి సోనియా గాంధీ నేతృత్వం వహిస్తారు. కానీ ఇది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ గా పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగి రావడంతో సోనియా గాంధీ డిస్క్వాలిఫై చేసే కంటే ముందే రాజీనామా చేశారు. తన పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఆమె రాయ్బరేలీ నుంచి పోటీ చేసి మళ్ళీ విజయం సాధించారు. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ అలా చేసిన తర్వాత ఈ నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అనే ఈ కార్యాలయం ఏదైతే ఉందో ఈ కార్యాలయాన్ని ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కాదు అని చెప్పి పార్లమెంట్ చట్టం చేసింది. చట్టం చేసిన తర్వాత తిరిగి మరి సోనియా గాంధీ ఎన్ఏసి చైర్మన్ గా పదవి చేపట్టారు. సో ఓకే, మనకు చాలా ఇంపార్టెంట్ ఇది అడుగుతారు. మొదటిసారి డిస్క్వాలిఫై చేశారు ఎన్ఏసి చైర్మన్ అయినందుకు, అంటే డిస్క్వాలిఫై చేయమని డిమాండ్ వస్తే రాజీనామా చేశారు. కానీ రెండోసారి సోనియా గాంధీ అదే పదవిని చేపట్టినప్పుడు ఎందుకు ఎవ్వరు కూడా ఇది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని చెప్పలేదు అని అంటే పార్లమెంట్ చట్టం చేసింది. చట్టం చేసిన తర్వాత ఇంకా అది ప్రాబ్లమే లేదు. అందుకే స్టార్టింగ్ లో నేను మీకు చెప్పాను, పార్లమెంట్ చట్టం ఏది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ లోకి వస్తుంది, ఏది రాదు, పార్లమెంట్ నిర్ణయిస్తుంది, శాసనసభలు కూడా రాష్ట్ర స్థాయిలో నిర్ణయిస్తూ ఉంటాయి ఎన్ఏసి. అయితే ఈ ఎన్ఏసి ఇప్పుడు లేదు మనకు. 2008లోనే 2008లోనే ఈ ఎన్ఏసిని డిజాల్వ్ చేసేసారు. అండ్ ఇంకా ఈ వివాదానికి సంబంధించి మనకు ఇటీవలి కాలంలో విజయసాయి రెడ్డి, వైఎస్ఆర్ పార్టీకి చెందిన వ్యక్తి, ఆయన ఎంపీ, ఆయనను ఢిల్లీలో అధికార ప్రతినిధిగా నియమించారు. అలా నియమించినప్పుడు కూడా మనకు ఈ వివాదం అన్నది వార్తల్లోకి వచ్చింది. అది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని చెప్పి అన్నారు. కాకపోతే అది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కాదు అని చెప్పి స్వయంగా భారత రాష్ట్రపతి చెప్పారు. కాబట్టి ఆ వివాదం అక్కడితో మనకు ముగిసింది. ఢిల్లీలో కూడా 21 మంది శాసనసభ్యులను మరి సెక్రటరీలుగా నియమించినప్పుడు కూడా ఈ వివాదం అనేది వచ్చింది. అయితే కోర్టు అది లాభదాయకమైన పదవి కాదు అని చెప్పి తీర్పు చెప్పింది. సో ఇవి మనకు ఇప్పటి వరకు ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కు సంబంధించిన వివాదాలు, రైట్? సో అండ్ ఇప్పుడే వ్యోమా యాప్ ని డౌన్లోడ్ చేసుకుని క్లాసులన్నీ ఇదే విధంగా సమగ్రంగా వీక్షించాలని చెప్పి ఆస్పిరెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Right, thank you very much.